సో గాయస్, వంద నూట యాభై ఆవులు ఉన్నా కానీ సో తనకిష్టమైన ఆవు ఏదైనా ఉందంటే ఇది. దీని సో అంటుకొమ్మల ఆవు అనమాట. వంద నూట యాభై ఆవులు మేపుతూ ఉన్నా కానీ స్పెషల్ అట్రాక్షన్ అంటే ఈ ఆవే. సో ఎందుకో అతనికి చాలా ఇష్టం అంట.
అయ్యి
చూడండి, ఎద్దులు ఆవులు ఏడ మేస్తా ఉన్నా యజమాని పిలిచే ముందర ఒక్కసారి అసెంబుల్ అయినాయి. సో ఇది ఎద్దు గల్ల వాళ్ళకి ఆ బాండింగ్ అనేది ఎట్లా ఉంటుంది. Hello guys, welcome back to my channel Run with Vinay. ఈ రోజు మనం ఎక్కడ ఉన్నామంటే రాయలపురం బోరాన్ ఆవుల దగ్గర అయితే ఉన్నాము. సో పూర్తి డీటెయిల్స్ అన్న మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. నా హాయ్, నా మీ పేరునా, యా ఊరునా?
మహేష్, రాయలపురం.
మెయిన్ మీ ఈ బూరాన్ ఆవులు ఎప్పుడు ఎన్నేళ్ళ నుంచి మీకు అనుభవం?
నాకు ఇరవై ఐదు ఏళ్ళ నుంచి.
ఇరవై ఐదేళ్ళకి మేపుతుంటారు. మెయిన్ మీ దగ్గర ఎన్ని ఉన్నాయి ఫస్ట్?
ఫస్ట్ ఐదు జీవాలే ఉన్నాయి.
ఐదు జీవాలు ఉన్నాయి. ఐదు నుంచి ఇప్పుడు వంద పైన దాకా చేశారు. మెయిన్ ఐదు జీవాలు అంటే ఏజా అంటే ఎట్లాంటివి ఉన్నాయి మన దగ్గర?
అప్పుడు సింకేసి ఆవులు ఉన్నాయి.
సింకేస్ ఆవులు ఎన్ని అంటే దాంట్లో ఎద్దులు ఎన్ని, ఆవులు ఎన్ని ఉన్నాయని.
అప్పుడు ఎద్దు ఒకటి ఉన్నింది, ఆవులు వచ్చే పది దాకా ఉన్నాయి.
సో దాంతో దాటించుకుంటూ దాటించుకుంటూ ఇన్ని ఇన్ని వచ్చినాయి. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఒక యావరేజ్ కంటే ఎన్ని ఉంటాయినా ఇవన్నీ?
ఎన్ని ఉంటాయంటే ఒక నువ్వు వంద దగ్గర దగ్గర ఉంటాయి.
వంద పైన ఉంటాయి. పోయిన సంవత్సరం శానం బట్టలు కూడా వదిలినారు, ఆ క్లిప్ కూడా పెడతాను చూడండి. వంద పైనే ఉంటాయి నాకు తెలిసి. సో మెయిన్ వీటి బాగోగులు అంటే మార్నింగ్ లేసి మీరు ఎన్ని గంటలకి అడవికి తోలేస్తారు?
ఎనిమిది ఎనిమిది గంటలకు తోలుతాం.
ఎనిమిది గంటలకు తోలి.
మళ్ళా ఐదు ఐదున్నరకు వచ్చేస్తాం తోలుకొని.
ఓకే, మెయిన్ ఇక్కడ రాయలసీమ చుట్టుపక్కలే అవే ఆటోమేటిక్గా వచ్చేస్తాయి, మీరు వచ్చి పిలుచుకోరావాల్సి వస్తుంది.
మేమే పిలుచుకోరావాల,
ఎవరు వీటి బాగోగులు చూసుకుంటారు ఎక్కువ?
నేనే చూసుకునేది.
ఓకే
ఏది కావాలో మంచి వచ్చినా చెడ్డ వచ్చినా అన్నీ చూసుకునేది నేను.
ఓకే
వాటికి బాగలేకుండా పోయినా బాగున్నా
అవును, ఇప్పుడు ఇన్ని ఎద్దుల్లో ఏదైనా ఒకదానికి హెల్త్ బాగాలేదంటే ఎట్లా గుర్తుపడతారునా?
మాకు అప్పుడే గుర్తు తెలిసిపోతుంది.
అదే ఎట్లా గుర్తుపడతారు దాన్ని?
ఏ ఏ ఆవు ఏ దూడ ఏది వస్తున్నది ఏది రాలేదో అన్నీ లేక దూడ కూడా తెలిసిపోతుంది మాకు.
ఓకే, ఎన్ని ఉన్నాయో అన్నీ తెలిసిపోతాయి. దాంట్లో ఏది యాక్టివ్గా ఉంది, ఏది హెల్త్ బాగాలేకుండా ఏది కుంటుతుందో అన్నీ కనిపెట్టేస్తారు.
కనిపెట్టేస్తాం.
సో అవి వచ్చినప్పుడు ఏం చర్య, ఏం జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారా?
సూదులు మందులు వేసే పనే మా పని.
ఓకే, ఎండాకాలం వస్తే ఇంకా ఘోరంగా ఉంటుంది ఎండకి ఇవంతా.
మందులు గే అప్పుడు ఎండాకాలం మేలే, ఇప్పుడు ఈ కాలమే వస్తుంది, మళ్ళీ గడ్డి కాలం రాదు.
ఓకే, నీళ్ళు అవంతా అవే చూసుకుంటాయా?
నీళ్ళు కావాలంటే తోలుకొని తప్పుకొని రావాలా. మళ్ళీ గడ్డి ఎండాకాలం పెద్ద ఇబ్బంది, మేత లేక ఎందుకులే మా కైలోకి వచ్చాయి మీ కైలోకి వచ్చాయి అని అరిసే పనే జనాలు.
ఓకే, ఇప్పుడు ఫస్ట్ ఐదు జీవాలతో స్టార్ట్ చేసామన్నారు కదా, అవి ఎక్కడ పట్టారనా?
అవి మా ఇంటి పుట్టినట్టు మా ఇంటికాడ
మీ దగ్గర ఉన్నటివి. సో ఎన్ని ఏళ్ళ అనుభవం ఉంది ఓవరాల్గా మీకు?
ఇరవై ఐదు ఏళ్ళుగా ఉన్నది.
ఇరవై ఐదేళ్ళుగా ఐదుతో ఇప్పుడు నూట యాభై వంద మధ్యలో ఉన్నాయి, వంద నూట యాభై మధ్యలో ఉన్నాయి. సో వీటిలో ఏవేవి సేల్ చేస్తూ ఉంటారన్నా?
దూడ కోడదు పుట్టిన కోడదల్లనే సేల్ చేస్తాం.
అంటే మన దగ్గర తక్కువలో ఎంత, మళ్ళీ టాప్ అంటే ఎంత ఉంది దూడ దూడల్లో?
ఆ దూడలు బట్టి ఇప్పుడు ఈడు చెప్పేది నువ్వు ఈ ఆవు కింద అయితే బాగా పోతుంది, దీన్ని ఇరవై ఐదు వేలు ముప్పై వేలు పదహైదు వేలు అట్లా మనుషులు బట్టి.
అదే.
మనం ఇప్పుడు పదహైదు వేలకి ఇచ్చే, ఇప్పుడు నువ్వు కావాలనుకుంటే పదహైదు వేలకి ఇస్తాం, నువ్వు వద్దనుకుంటే ఇరవై వేలు కట్టి చెప్పి ఇరవై వేలు తీసుకుంటాం అట్టా.
నేను చెప్పేది స్టార్టింగ్ ఈ రేట్ నా దగ్గర, ఫైనల్ అంటే ఈ రేట్ వరకు ఉంది, పలకతా ఉంది అనేది.
ఈడు చెప్పేది ఇరవై ఐదు వేలు కాడి నుంచి ఇరవై వేలు దాకా, ప పదహైదు వేలు దాకా ఉన్నాయి.
ఓకే ఓకే. సో దూడలు మాత్రమే అమ్ముతారు, ఆవులను అయితే?
దూడలు మాత్రం ఆవులు గీవులు అమ్మేదిలే.
ఓకే. వీటిని దాటించాలంటే మీరే వాటికి ఎద్దులు కూడా మీ దగ్గర ఉన్నాయా?
ఎద్దులు ఉన్నాయి మా దగ్గర.
ఎద్దులు ఎన్ని ఉంటాయన్నా మన దగ్గర?
ఏడైతే మూడు ఉన్నాయి, ఇంటికాడ అయితే రెండు ఉన్నాయి.
ఓకే. వాటిల్లో అంటే అన్నిటి అన్నిటిలో దాటిస్తూ ఉంటారా? దాంట్లో కొన్ని ఇవే కావాలి.
అన్నీ అవే దాటుతూ ఉంటాయి.
ఇప్పుడు మూడో నాలుగు అన్నారు కదా, ఆ మూడు దాటుతూ ఉంటాయి. సో మామూలుగా సంవత్సరానికి మీకు ఎన్ని ఎన్ని జీవాలు పుడతా ఉంటాయి దూడలు?
మాకు నలభై దోళ్ళ పైన పుట్టిపోతాయి.
నలభై దూడలు అమ్ము అమ్ముడు పోతాయా?
నలభై దోళ్ళు అంటే ఇటు సేరు సగం అటు సేరు సగం పడతాయి కదా.
ఓకే. ఆవులు దూడలు.
తరుపు దోళ్ళు వచ్చి ఇరవై పడతాయి, కోడి దోళ్ళు వచ్చి ఇరవై పడతాయి.
ఓకే. ఎక్కువ సేల్ అయ్యేది మాత్రం కోడదోళ్ళు.
కోడి దోళ్ళే
ఆ ఇరవైలో ఇరవై అయిపోతాయి సంవత్సరానికి.
సంవత్సరం ఈ సంవత్సరం దోళ్ళు ఈ సంవత్సరం అమ్మేస్తాం, రేపు సంవత్సరం దోళ్ళు రేపు సంవత్సరం.
ఓకే. మెయిన్ నా ఇప్పుడు ఇన్ని ఇన్ని మెయింటైన్ చేయాలంటే నిజంగా ఇప్పుడు అవి ఎక్కడ పోతున్నాయి ఏమనేది ఒక మనిషిని అయితే పెట్టాలి. సో పెట్టి సాయంత్రం ముందరికి ఆ మనిషిని చూడగానే వచ్చేస్తాయా అంటే సైకిల్ ఎట్లుంటాయి ఏమనేది?
మేము బిగులేస్తే కోత వేస్తే మళ్ళీ మా మేము పిలుస్తామంటే ఓ ఏడన్నా తప్పినా కూడా పరిగెత్తి వచ్చేస్తాయి.
ఓకే. సో మనిషిని కనుక్కునేస్తాయి, కనుక్కునేసి ఆటోమేటిక్గా టైంకి వచ్చేస్తాయి.
అదేం కరెక్టే. యా యాడున్నా మనం పిలిస్తే మన మనిషి పిలుస్తున్నాడు అనేది ఒకే పరుగు మీద వస్తాయి.
మామూలుగా ఇప్పుడు ఎనిమిది తొమ్మిదికి ఇంటికి వచ్చేస్తుంది అన్నారు కదా, అప్పుడు అక్కడేమన్నా మేత అట్లాంటివి ఏమన్నా వేస్తారా?
ఏమి లేదు, మేత గీత ఏమి లేదు.
ఊరికే దొడ్లో ఉంటాయి, మళ్ళీ మార్నింగ్ ఎనిమిదికంతా వచ్చేస్తాయి.
దొడ్లో ఉంటే తెల్లారితే లేస్తే.
ఓన్లీ ఈ అడవిలో దొరికే మేత, ఈ నీళ్ళే, స్పెషల్గా అయితే ఏమేరు.
అవును, ఏమి లేదు.
హెల్త్ బాగాలేకుండా ఒక్కొక్కసారి ఐదారుకు కూడా బాగాలేకపోతాయి, అప్పుడు ఇంట్లో పెట్టుకొని చూసుకుంటారు కదా, అప్పుడు మీకేమనిపిస్తూ ఉంటుంది?
అప్పుడేం మేము ఇంట్లో పెట్టి చూసేదేంలే, దొడ్లో చూసి ముందులేస్తాం అంతే, మళ్ళీ పెట్టుకొని తోలుతాం,
అంటే దొడ్లో అంటే తోలేసేదే, కొన్ని నడవలేని పరిస్థితులు కూడా ఉంటాయి కదా.
మళ్ళా వచ్చేస్తాం. అట్టడప్పుడు దొడ్లో దొడ్డి కాడ నిలేసుకొని
సో అప్పుడు అప్పుడు ఫీలింగ్ ఏంది, అప్పుడు బా ఎట్లుంటుందని?
అప్పుడు మందులు వేసేది, మొహలు వేసేది, అప్పుడు కాయాకు ఈ ఆకు పెట్టేది.
ఇప్పుడు కొత్తగా ఎవరైనా ఆవులు మేపే వాళ్ళైనా ఎవరైనా ఉన్నా కూడా వీటి వల్ల లాభాలు ఏమున్నాయంటారు, నష్టాలు ఏమున్నాయంటారు, కష్ట సుఖాలు చెప్తే జనాలకు తెలుస్తుంది.
కష్టం ఇది చెప్పు, కష్టం
ఇప్పుడు చాలామందికి అంటే ఎద్దుల బ్యాక్గ్రౌండ్ ఉండే వాళ్ళకి తెలుస్తుంది. సో ఏమీ తెలియని వాళ్ళు ఇన్ని మెయింటైన్ చేయాలంటే ఏమేమి కష్టాలు ఏమేమి ఉంటాయో చెప్తే
కష్టం అంటే కష్టం కష్టం ఉంటుంది, ఫలితం ఉండాలి దాంట్లో.
అదే ఆ కష్టం ఏంది అనేది.
కష్టం అంటే ఇప్పుడు అటు పోయినాయి ఇటు పోయినాయి మళ్ళీ రాకుండా పోను, నైట్ రా మళ్ళా నడిచాములో మళ్ళా వచ్చి తోలుకురాను.
అట్లా ఎప్పుడైనా అర్ధరాత్రుల పాడు పెట్టినారానా? తొడుక్కో వచ్చిన వాళ్ళు ఉన్నాయా? అదే ఆ బాధలు చెప్తేనే మా వ్యూవర్స్కి అర్థమవుతుంది. ఇప్పుడు ఇప్పుడు ఇన్ని వాడు సంవత్సరానికి ఇరవై అట్లా అమ్మేసి బాగా డబ్బు సంపాదిస్తా అనే పేరు కన్నా దాని నుంచి వచ్చే, ఇప్పుడు నేను చెప్పేది అదే అదే
ఇప్పుడు మూడు లక్షలు అంటారే కానీ మూడు లక్షల పైన అమ్ముతాం, అమ్మేదేమో మూడు లక్షల రూపాయలు కసి తినేస్తాయి ఎండాకాలం.
నేను చెప్పేది అదే జనాలు ఎంత అమౌంట్ వస్తుంది అవే తీసుకుంటారు కానీ దీని నష్టాలు దీని బాగోగులు చూసుకుని అవి మీరు కానీ కొన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తే అప్పుడు వాళ్ళకి అర్థమవుతాయి.
మూడు లక్షల పైన అమ్మేస్తాం, అమ్మేదేమో సంవత్సరంలో ఆదాయం ఉండాలి.
సంవత్సరానికి మూడు లక్షల ఆదాయం ఉంది
మూడు లక్షల రూపాయలు కసి తింటాయి.
అన్నారు. సంవత్సరం మొత్తం అమ్మితే అంత వస్తుంది, ఓకే మూడు లక్షల దాకా. బట్ దీనికి ఎంత కష్టాలు పడుతున్నారు, ఏమేమి చేస్తూ ఉంటారు, అవి కూడా వ్యూవర్స్కి చెప్తే అర్థమవుతుంది.
కష్టాలు పడుతున్నామంటే ఈ ఒకటి ఒకటి మేపితేనే కదా కష్టపడేది. కష్టపడి మేపుతా ఉండేదానికి అయ్యో మేపేస్తున్నారు మేపేస్తున్నారు వాళ్ళకే ఉన్నాయి వాళ్ళకే ఉన్నాయి అంటారు కానీ మా కష్టం కూడా తెలవద్దా?
ఆ కష్టమే చెప్పు తెలుసుకుంటారు. ఎటువంటి కష్టాలు మీరు పడుతున్నారు వన్ ఇయర్లో?
మా కష్టం ఎండనక గాలనక మేపితేనే అవి అవి ఉన్నాయి, లేకపోతే లేవని వేస్తారు. ఏంటికి వాడికి ఏంటికి లేబ్బా వాడికి ఏం పని ఉన్నది అంటారు. ఇప్పుడు డబ్బు తీసుకురావాలన్నా ఒకరికాడ అడగాలన్నా అవి ఉన్నాయనేసి డబ్బు ఇస్తారు, లేకపోతే లేదు కదా.
ఓకే. సో ఇప్పుడు సంవత్సరం అంతా ఇప్పుడు అన్ని, ఇప్పుడు ఎండాకాలం వస్తుంది, వర్షాకాలం వస్తుంది, చలికాలం వస్తుంది, అన్ని కాలాల్లో ఒకే విధంగా ఉంటుందా లేకపోతే ఎండాకాలం మారుతుందా? అట్లాంటివి ఏమన్నా
ఎండాకాలం అయితే తగ్గి బక్కలు బక్కలుగా అయిపోతాయి. వాటికి గడ్డి వేసి మందులు పెట్టి మళ్ళీ బాగా చేసుకోవాలి, చేతి నుంచి పెట్టుకోవాలి.
అప్పుడు చేతి నుంచి పెట్టాలి. మా మామూలు మిగతా కాలం అయితే అవి మేసుకొని వచ్చేస్తాయి.
అవే మేసుకొని వచ్చేస్తాయి.
సో ఓవరాల్గా మీకు ఖర్చు ఎంత ఉంటుంది నెలకి?
నెలకి అంటే
అంటే మందులు ఏదైనా హెల్త్ యావరేజ్గా చెప్పండి.
ఒక పదివేలు అవుతుంది.
పదివేలు మెయింటెనెన్స్ ఉంది. పదివేలు అంటే దాదాపు నెలకి వచ్చేసి ఇంక పన్నెండు అంటే లక్ష ఇరవై వేలు మెయింటెనెన్స్ ఉంది. మామూలుగా అయితే పదివేలు అవుతుంది అంటున్నారు కదా, ఎండాకాలం ఇంకొంచెం కష్టంగా ఉంటుంది. అప్పుడు కసువు ఎక్కడి నుంచి తెస్తారు? ఆ లోడ్లంతా ఖర్చు ఉంటాయి కదా, సో అప్పుడు ఎంత ఖర్చు అవుతుంది ఎండాకాలం?
కాళహస్తి కాళహస్తి కసి కాళహస్తి నుంచి అప్పుడు పదహైదు వేలు ఇస్తాం, పన్నెండు వేలు ఇస్తాం, పదమూడు వేలు ఇస్తాం, ఎనిమిది వేలు ఇస్తాం, తొమ్మిది వేలు ఇస్తాం.
ఓకే.
కొనుక్కొని చేయాల్సింది.
అప్పుడప్పుడు ఇన్ఫెక్షన్లు అంటే జబ్బులు ప పడిపోతాయి, అప్పుడు ఇంకా ఎక్కువ ఖర్చు అవుతుంది కదా.
అప్పుడు మందులు వేస్తాం, సూదులు వేస్తాం.
ఒకటి ఇవి ఇప్పుడు ఈ ఉండే ఆవుల్లో మీకు ఏమన్నా పాలు ఆదాయం కూడా ఉందా?
లేదు లేదు లేదు, ఏం పాలు పిల్లికి పాలు ఇచ్చేటివి లేవు.
పాలు ఇచ్చేవి లేవు. ఒకవేళ ఇచ్చినా కూడా ఆవిడ దూడలకి ఇచ్చుకుంటాయా?
ఆవిడ దూడలకి ఒకటి పెద్ద చేస్తాం.
అవి సరిపోతాయి. సో పాలు పాల ద్వారా అయితే ఆదాయం లేదు, ఓన్లీ ఆ దూడలు పుడితే అమ్ముకోవచ్చు.
లేదు.
ఓకేనా? ఇప్పుడు ఇంతసేపులు ఎన్ని ఆవులు ఉన్నాయి, ఎన్ని ఆవుల నుంచి ఇన్ని ఆవులకి తెచ్చుకున్నాము అన్నీ తెలుసుకున్నాము, వాటి బాగోగులు, వాటి మేత, వాటి ఖర్చు, మెయింటెనెన్స్, లాభాలు అన్నీ తెలుసుకున్నాము. ఇప్పుడు ఈ ఎద్దులు నేను ఈడి దాకా రావాలంటే కారణము నేను నేను వచ్చేసి పోయిన సంవత్సరం కొత్త శానం బట్టలు చూసిన బురాన్ బురాన్ వందకు పైగా అడివావులని చెప్పి అనౌన్స్ చేసి వదిలారు. ఆ వీడియో కూడా క్లిప్ పెడతాను చూడండి. అదేంది గూడ్స్ ట్రైన్ లాగా నాన్ స్టాప్గా వస్తూనే ఉంది పది నిమిషాల దాకా, అదైతే నేను పెడతాను చూడండి. మెయిన్ మీరు పండగలకి వేస్తారు కదా, పండగలకి వేసేదానికి ఇప్పుడు ఎన్ని పండగలకి వేసారు మళ్ళీ ఈ ఆవుల్ని?
దగ్గర దగ్గరికి ఇరవై ఐదు ఏళ్ళ నుంచి పోతానే ఉన్నాయి మా కాడ.
పోతూనే ఉండే, వందకు తగ్గనే లేదు అప్పుడు. అంటే కొద్ది పెరిగేదే కానీ తగ్గేదేం లేదు.
పెరిగేదే కానీ తగ్గేది లేదు.
వీటిలో పలకలు ఎన్ని ఎన్నిటికి కడతారనా?
ఎన్నిటికి మనకి కష్టం ఎన్ని అనిపిస్తే అన్ని కట్టుకోవచ్చు. మన కష్టం మనకు దొరికేటి కడతాము, దొరకనేటి మన గుమ్మన వదిలేస్తాం.
ఓకే, ఆ పలకలు అంటే మీ మీ పర్సనల్ ఫోటోలు దేవుళ్ళు పట్టేసుకుంటారా, రాజకీయ నాయకులువేనా?
దేవుడి పళ్ళు రాజకీయ నాయకులు జగన్మోహన్ రెడ్డి వేస్తాం ఎక్కువగా మేము.
మీ అభిమానం. ఓకే, ఇప్పుడు ఈ బూరాన్ ఈ బూరాన్ అని పేరు పెట్టడానికి రీజన్ ఏదన్నా ఉందా పండగల్లో?
పండగలు అంటే మా నాయన పేరు ఇది.
బూరాన్ మీ నాయన పేరు, మీ నాయన పేరు పెట్టేశారు. సో మామూలుగా అనౌన్స్మెంట్లో ఇవి వస్తున్నాయంటేనే ఉలిక్కి పడతారు అట్లే, వస్తాయి భయం కానీ. సో అప్పుడు ఎట్లుంటుంది మీ ఫీలింగ్?
అప్పుడు మా ఫీలింగ్ ఏమన్నా భలే ఉత్సాహంగా ఉంటుంది మాకు,
ఓకే, జనాలు కూడా చాలామంది ఆనందంగా చూస్తారు ఈ ఎద్దులు. ఇప్పుడు ఆ రోజు ఆ దాదాపు పండగ అయిపోతానే అడుగు తోలేసారా, లేకపోతే ఆ రోజు ఇంట్లో పెట్టి మేపేశారా?
సంతోషం తక్కువ. ఆ రోజు వచ్చేసినట్టు మళ్ళీ వారం దాకా మేము అగుపడనే లేదు.
కనపడనే లేదు. ఓ పండగ ఒక పండగ వదిలినారంటే దాదాపు అవి మీకు కనపడవా? ఎన్ని రోజులు పడుతుంది?
వారం వారం దాకా పడు
ఓకే, ఆ పండగల్లో చూసి ఏదైనా ఎద్దు సేల్ అయిందనా?
ఎక్కసకంగా మా యావాళ్ళంటే ఫేమస్గా కొంటారు.
కొంటారు. అదే ఆ జల్లికట్టులో చూసి ఎవరైనా వచ్చారా?
వచ్చినారు
ఓకే, ఈ రాయలపురంలో చూసి కూడా వచ్చారా?
వచ్చినారు.
ఓకే, మామూలుగా జల్లిపట్ జల్లికట్టుకి మీకు ఎంత ఖర్చు అవుతుంది పండగకి వేసేదానికి?
మాకు ఇరవై వేలు ముప్పై వేలు అయిపోతుంది
ఇరవై వేలు ముప్పై వేలు అవుతుంది.
ఒక ఊరికి వేయాల,
ఒక అదొక కుశాలా లేకపోతే వదలాలని ఇదే?
ఒక ఒక కుశాల
ఓకే, ఇప్పుడు దాకా వదిలిన శానం పట్ల రాయలపురంలో బాగుపోయినాయా?
దానగమ్మాల
డోర్న కంబాల నేనైతే రెండు క్లిప్లు అయితే పెడతాను చూడండి.
దానగమ్మాలది కూడా ఉన్నది.
ఓకేనా? ఇప్పుడు jallikattu చూసి చాలామంది కొన్నారంటున్నారు కదా, మన సైడే కొన్నారా లేకపోతే తమిళనాడు నుంచి ఎవరైనా వచ్చారా?
తమిళనాడు నుంచి కూడా వచ్చినారు.
వచ్చారా? అమ్మారా?
అమ్మినాను
అంటే ఎన్ని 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 వరకు అమ్ముండొచ్చు?
అప్పుడు పది దాకా అమ్మినా.
మంచి పేరు రానిచ్చాయా? ఫోన్ చేసి చెప్పారు నా మళ్ళా?
మళ్ళీ చెప్పినారు ఉన్నాయి ఇప్పుడు కూడా రెండు మూడు దాకా ఉన్నాయి.
అంటే ఆడదాకా కాంటాక్ట్ ఎట్టుపోయింది బోరాన్ ఎద్దులు బాగున్నాయని?
ఇక్కడ చెప్పేది కోట్ల మారాయి ఉన్నాడు ఆయన, ఆయనకి వాళ్ళకి తెలిసిన వాళ్ళు వాళ్ళ తర్వాత.
ఓకే ఓకే, అట్లా అట్లా ఒకరు పట్టుకొని పోయి ఇంకా పర్ఫార్మెన్స్ ఉండే కొందరికి మీతో అట్రాక్షన్ ఇట్లా వచ్చి చూసుకొని పోయినారు.
అవును
సో ఇప్పుడు కూడా బిజినెస్ అయితే వాళ్ళకి జరుగుతుంది.
జరుగుతున్నది.
ఓకే, నెక్స్ట్ ఏమన్నా వేస్తారనా పండగ? ఏ పండగకి వేయాలనుకుంటున్నారు?
మేము నెతకోపానికి వేయాలనుకున్నాం.
నెత్తకుప్పానికి వేయాలనుకుంటున్నారా? ఓకే, ఇక్కడి నుంచి అక్కడ వరకు మెయింటెనెన్స్ చాలా అవుతుంది కదా, అంటే దేంట్లో దొరుకు అంటే నడిచి చాలా దూరం కదా.
మాకు నడిచే దొరకం వస్తాం, మా మా వెనబడి వచ్చేస్తాయి.
ఓకే, ఓకేనా. ఇప్పుడు మీకు ఈ నూట యాభై ఆవులు ఉండేది కదా, నూట యాభై వంద దాకా ఉంటాయి కదా, దీంట్లో మీకు మామూలుగా అంటే మీకు కొంచెం మనసంతా దాని మీద ఉంటుంది, దాని మీద పెట్టేవి ఏమన్నా ఉన్నాయా? అన్నిటి ఒకేలాగా చూస్తారా?
ఓకే, అన్నింటిలలో ఒకదాన్ని బాగా చూసుకుంటాను.
ఏదన్నా అది?
ఒకటి ఉన్నది ఆవు, ఆవు ఆవు
ఆ ఎద్దు పేరు ఏమన్నా ఉందా? ఎద్దా ఆవా? ఏం పేరు నాది?
అది అంటుకొమ్మల ఆవు బిడ్డ.
అంటికొమ్మలావు. సో దాన్ని కూడా చూపిస్తాను చూడండి. ఇంకా నా మీవి కాకుండా మనకు jallikattu మొత్తం ఈ తెలుగు కమ్యూనిటీలో ఆవులు కానీ, ఆవులు బ్యాచ్ వాళ్ళు కానీ, లేదు ఎద్దులు కానీ, ఎవరిదైనా మనసుకు నచ్చేదంటే ఏది?
నాకు మనసుకి నచ్చింది గుర్రారెడ్డి ఆవులు,
యా ఊరునా?
దోనగమ్మాల.
డోర్నకంబల గురవారెడ్డి ఆవులు ఆయనవనా? సో ఏ ఏనా ఆయనవే చెప్పడానికి రీజన్?
ఆయన మాకు వీటిని తయారు కావాలని కారణం ఆయనే. పండగ తోలకపోయి పండగ చేయించినాడు.
ఓకే.
అప్పట్లో మేము పండగ పెట్టుకున్నాం.
ఆవులు గురవారెడ్లు అన్నారు కదా, ఎద్దులు లేదన్నా ఉందనా?
ఇద్దరిలో ఉండేసుకుని మా బావ వచ్చి సోలేశ్వరియ వాసిరెడ్డి.
ఓకేనా. సో ఇది కదా, ఇది గైస్ ఇంటర్వ్యూ అయితే. సో buran avulu interview అయితే. సో ఇంకా మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all. Thank you.